హలో అండి, ఈరోజు సంకటహర చతుర్థి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి వ్రతం అనేది శ్రీ విఘ్నేశ్వరుడైనటువంటి గణపతిని ఆరాధించే వ్రతం. ఇది ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి రోజున ఆచరిస్తారు. ఈ వ్రతానికి ప్రధాన కథ, అలాగే ప్రతి నెల ఒక్కొక్క కథ చొప్పున పన్నెండు కథలు ఉంటాయి. ఈ పన్నెండు నెలలు నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన వరాలను గణపతి ఇస్తారు అని భక్తుల నమ్మకం. ఇది మాఘమాసం కాబట్టి ఈ మాసంలో మనం ద్విజప్రియ గణపతిని ఆరాధిస్తాము. ఈ ద్విజప్రియ గణపతి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు సవివరంగా తెలియజేస్తాను, వినండి. ఈ వ్రతం చేయడం కోసం మనం ఉదయాన్నే సంకల్పం చేసుకోవాలండి. అది ఎలా అంటే, ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి నా కుటుంబంపై ఉన్నటువంటి సంకటాలు తొలగి శుభాలు కలగడానికి సంకటహర చతుర్థి వ్రతం ఆచరిస్తున్నాను అని మనసులో చెప్పుకోవాలి. సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు కూడా ఉపవాసం ఉండాలి. కేవలం ద్రవ పదార్థాలు అంటే పాలు, పండ్లు, నీరు మాత్రమే తీసుకోవచ్చు. సాయంత్రం వినాయకుడి విగ్రహాన్ని లేదా పటాన్ని పీటపై ఉంచి పూజించటం ప్రారంభించాలి. ఎలా అంటే, వినాయకుడికి అత్యంత ఇష్టమైన గరిక అంటే దుర్వాలు, అలాగే ఎర్రని పువ్వులతో పూజ చేయాలి. మోదకాలు అంటే కుడుములు, అరిసెలు లేదా పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ప్రధాన కథను అలాగే ఆ నెలకు సంబంధించిన వ్రత కథను చదవాలి. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించాలి. అందులో భాగంగా ఇప్పుడు సంకష్టహర చతుర్థి ప్రధాన కథను అలాగే ఈ నెలకు సంబంధించిన కథను చెబుతాను, శ్రద్ధగా వినండి. కథ తెలుసుకున్న తర్వాత సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించాలి. చివరిగా హారతి ఇచ్చి నమస్కరించాలి. చంద్రుడు ఉదయించిన సమయం వరకు వేచి చూసి ఒక పాత్రలో నీరు, పాలు, గంధం, అక్షతలు వేసి చంద్రుడి వైపు చూస్తూ, ఓ చంద్రదేవా, నా వ్రతం పూర్తయింది, నా అర్ఘ్యాన్ని స్వీకరించు అని ప్రార్థిస్తూ ఆ నీటిని భూమిపై వదలాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించిన తరువాతే ముందుగా గణపతి ప్రసాదం స్వీకరించి ఆ తర్వాత భోజనం చేయాలి. ఇప్పుడు గణపతి సంకటహర గణపతి ఎలా అయ్యాడో చెబుతాను, వినండి. పూర్వకాలంలో విఘ్నాసురుడు అనేటటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు జన్మించాడు అనమాట. అతడి ప్రధాన లక్ష్యం ఏంటంటే మంచి పనులను అడ్డుకోవటం, యజ్ఞాలు, పూజలు, శుభకార్యాల్లో విఘ్నాలు కలిగించటం. ఎక్కడ ధర్మం పెరుగుతుందో అక్కడికి వెళ్ళి అతడు భక్తుల జీవితాల్లో సంకటాలు సృష్టించేవాడు. ఈ విఘ్నాల వల్ల దేవతలు, ఋషులు తీవ్రంగా బాధపడి చివరకు పార్వతీదేవి శివుల శరణు కోరారు.
పార్వతీదేవి తన కుమారుడైన గణపతిని పిలిచి ఇలా అంది: నాయనా, విఘ్నాసురుడు లోకాన్ని కలవరపెడుతూ ఉన్నాడు. భక్తుల కష్టాలను తొలగించు, అతని అహంకారాన్ని నశింపజేయి అన్నది. తల్లి ఆజ్ఞకు లోబడిన గణపతి యుద్ధానికి సిద్ధమయ్యాడు. గణపతి విఘ్నాసురుడి మధ్య ఘోర యుద్ధం జరిగింది. గణపతి శక్తి తట్టుకోలేక విఘ్నాసురుడు చివరకు భయంతో శరణాగతి చేశాడు. అప్పుడు విఘ్నాసురుడు గణపతిని ప్రార్థించి, ప్రభు, నన్ను సంహరించవద్దు. నువ్వు ఉన్న చోట నేను ఉండను, నీ అనుమతి లేకుండా ఎవరికీ విఘ్నం కలిగించను అని అన్నాడు. అప్పుడు గణపతి, ఎవరైతే తాము మొదలుపెట్టిన కార్యం సఫలీకృతం కావాలని ముందుగా నన్ను పూజ చేస్తారో వారికి నువ్వు అండగా ఉండి ఎటువంటి విఘ్నాలు కలగకుండా చేయాలి. ప్రారంభించిన కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావటానికి నీవు సహాయపడాలి అని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా భక్తుల సంకటాలను అంటే కష్టాలను తొలగించే దేవుడిగా గణపతి సంకటహర గణపతి అనే నామంతో ప్రసిద్ధి చెందాడు. చతుర్థి వ్రతంలో భాగంగా ఇప్పుడు మీకు ప్రధాన కథను చెప్తాను, వినండి. పూర్వం ఇంద్రుడు తెలుసు కదా, దేవతల రాజు, తన విమానంలో గణపతికి గొప్ప భక్తుడైనటువంటి భృగుండి అనే ఋషిని దర్శించుకుని తిరిగి స్వర్గానికి వెళుతూ ఉన్నాడనమాట. అతను సురసేనుడు అనే మహారాజు రాజధాని మీదుగా వెళుతున్న సమయంలో ఆ రాజ్యంలో నివసించే అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి దృష్టి అంటే పాపదృష్టి విమానంపై పడింది. ఆ దృష్టి సోకగానే ఇంద్రుడి విమానం శక్తిని కోల్పోయి ఒక్కసారిగా భూమిపై ఆగిపోయింది. విమానం ఆగిపోవడం చూసి ఆశ్చర్యపోయిన సురసేన మహారాజు వెంటనే ఇంద్రుడి దగ్గరకు వచ్చి నమస్కరించి విమానం ఎందుకు ఆగిపోయింది అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి దృష్టి సోకింది, అందుకే నా విమానం శక్తిని కోల్పోయి ఆగిపోయింది. నిన్నటి రోజున అంటే చతుర్థి తిథి నాడు ఉపవాసం ఉండి పుణ్యం సంపాదించిన వ్యక్తి తన పుణ్యఫలాన్ని నాకు దానం చేస్తేనే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. రాజు ఆజ్ఞ మేరకు సైనికులు రాజ్యం అంతా గాలించారు. కానీ చతుర్థి వ్రతం ఆచరించిన ఒక్క వ్యక్తి కూడా వారికి కనిపించలేదు. అదే సమయంలో కొందరు సైనికులకు ఆకాశంలో ఒక అద్భుతం కనిపించింది. గణేష దూతలు అంటే వినాయకుని సేవకులు అప్పుడే మరణించిన ఒక స్త్రీ మృతదేహాన్ని దివ్య విమానంలో గణేశలోకానికి తీసుకువెళుతూ ఉన్నారు. ఆ స్త్రీ ఎంతో పాపాత్మురాలు అయినప్పటికీ ఆమెను గణేశలోకానికి ఎందుకు తీసుకువెళ్తున్నారని సైనికులు ఆ దూతలను ప్రశ్నించారు. అందుకు దూత ఇలా సమాధానం చెప్పాడు. నిన్న సంకటహర చతుర్థి తిథి. ఈ స్త్రీ అనారోగ్యం కారణంగా తెలియకుండానే రోజంతా ఉపవాసం ఉంది. రాత్రి చంద్రదర్శనం అయిన తరువాత నిద్రలేచి కొంత ఆహారం తీసుకుంది. ఈ విధంగా ఆమెకు తెలియకుండానే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రత మహిమ వల్ల ఆమె అన్ని పాపాల నుండి విముక్తి పొంది గణేశలోకానికి చేరుకుంటోంది.
జీవితంలో ఒక్కసారి ఈ వ్రతం చేసిన మరణానంతరం వారికి గణేశలోకంలో స్థానం లభిస్తుందని చెప్పారు. ఈ మహిమ చూసినటువంటి ఇంద్రుడు ఆ స్త్రీ పుణ్యఫలం ద్వారా తన విమానాన్ని తిరిగి బయలుదేరేలా చేయమని అడిగాడు. అయితే గణేష్ దూత అందుకు నిరాకరించారు. చివరికి గణేశ దూతలు ఆ స్త్రీ మృతదేహాన్ని మోసుకుంటూ ఆగిపోయిన ఇంద్రుడి విమానం పక్కగా వెళ్ళారు. అప్పుడు ఆ మృతదేహంపై నుంచి వీచిన గాలి ఇంద్రుడి విమానానికి తాకింది. పుణ్యఫలం యొక్క ప్రభావం వల్ల ఇంద్రుడి విమానం తిరిగి శక్తిని పొంది ఆకాశంలోకి బయలుదేరింది. ఈ అద్భుతాన్ని చూసిన సురసేన మహారాజు సంకటహర చతుర్థి వ్రత మహిమను తెలుసుకుని తన రాజ్యంలో ప్రజలందరూ కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు జరుగుతున్నది మాఘమాసం కాబట్టి ఈ మాసంలో మనం పూజించే గణపతిని ద్విజప్రియ సంకష్ట గణపతి అని అంటారు. ఈ ద్విజప్రియ సంకష్ట చతుర్థి కథను మీకు చెబుతాను, వినండి. ధనవంతుడైన వ్యాపారి కథ ఇది. పూర్వకాలంలో ఒక నగరంలో ధనవంతుడైన ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, పరాక్రమవంతుడు. కానీ అదృష్టం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఒకానొక సమయంలో తన వ్యాపారంలో వరుసగా నష్టాలు వచ్చాయి. ఆయన ఆస్తిపాస్తులన్నీ చాలా పోగొట్టుకున్నాడు. వ్యాపారి ఎంత ప్రయత్నించినా అతని కష్టాలు తీరలేదు. ఆర్థికంగా దెబ్బతిని దరిద్రం, కీర్తి నష్టం పాలై తన కుటుంబంతో సహా తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. ఒకరోజు ఆ వ్యాపారి కుటుంబం మొత్తం దరిద్ర బాధతో నిరాశ చెంది ఆహారం కూడా తీసుకోలేని స్థితిలో పడుకున్నారు. ఆ రోజు అనుకోకుండా మాఘమాసపు కృష్ణపక్ష చతుర్థి తిథి వచ్చిందని వారికి తెలియదు. ఆ రోజు రాత్రి వారికి ఆకలి వల్ల నిద్రపట్టలేదు. తెల్లవారే వరకు వారు కనీసం నీరు కూడా తీసుకోలేదు. తెల్లవారుజామున వారికి అపవిత్రంగా అనిపించి నిద్రలేచి స్నానం చేసి కొద్దిసేపు నిరాశగా కూర్చున్నారు. ఈ విధంగా ఆ వ్యాపారి కుటుంబం తెలియకుండానే రోజంతా ద్విజప్రియ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించింది. చంద్రోదయం తరువాత వారు సాధారణంగా తీసుకునే ఆహారాన్ని కాకుండా పూజ చేసి ఏదో కొద్దిపాటి ఆహారాన్ని తిన్నారు. వ్యాపారికి అతని కుటుంబ సభ్యులకు ఈరోజు ఉపవాసం ఉన్న విషయం గుర్తులేదు. కానీ వారు ద్విజప్రియ మహాగణపతి అనుగ్రహానికి పాత్రులయ్యారు. మాఘమాసపు ఈ వ్రతం మహిమ అత్యంత శక్తివంతమైనది. తెలియకుండానే ఆచరించిన ఆ వ్రత ఫలం వల్ల వ్యాపారికి అతని కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ క్రమంగా తొలగిపోవటం మొదలయ్యాయి. పోగొట్టుకున్న సంపద తిరిగి లభించింది. వ్యాపారంలో ఉన్న నష్టాలు పూడ్చుకోగలిగారు. కీర్తి ప్రతిష్టలు తిరిగి వచ్చాయి.
ఈ మార్పులను చూసి ఆశ్చర్యపోయిన వ్యాపారి తన కష్టాలు ఎలా తీరాయా అని ఆరా తీయగా, ఇది తెలియకుండానే ఆచరించిన ద్విజప్రియ సంకష్ట చతుర్థి వ్రతం యొక్క మహిమ అని ఒక జ్ఞాని ద్వారా తెలుసుకున్నాడు. అప్పటి నుంచి కూడా ఆ వ్యాపారి కుటుంబం ప్రతి మాఘమాసపు చతుర్థి నాడు భక్తితో ఆ వ్రతాన్ని ఆచరిస్తూ సుఖ సంతోషాలతో జీవించింది. ఈ కథ ద్వారా మాఘమాసంలో ద్విజప్రియ గణపతిని పూజించటం వలన వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం, కీర్తి, ముఖ్యంగా జ్ఞానం లభిస్తాయని తెలుస్తుంది. ఈ ద్విజప్రియ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి భక్తులు తీసుకోవలసిన ఆహారం ఏమిటంటే పంచామృతాలు, అలాగే పండ్లు. ఈ నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి ప్రసాదంగా తీసుకోవటం వల్ల విద్య, బుద్ధి, జ్ఞానం లభిస్తాయని భక్తుల నమ్మకం. సరే, ఈ వ్రతం గురించి తెలుసుకున్నారు కదా, మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటాను మరి.